Hello all, welcome back to our channel Janu designers. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మన 100 బ్లౌజ్ డిజైన్ సిరీస్ అయితే చేసేస్తున్నాం కదండి. అందులో ఈ రోజు ఒక న్యూ డిజైన్ అయితే మేము ముందుకు తీసుకొచ్చానండి. సో మన సిరీస్లో ఇది 85th blouse అనమాట. సో ఎంత యూనిక్గా ఉందో చూడండి. ఇప్పటివరకు చాలా స్కాలప్స్ చూసాం, ఇప్పుడు డిఫరెంట్గా చూపిస్తున్నాను. ఇలా అయితే మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా స్కాలప్ ఇచ్చి ఎవ్రీ కార్నర్కి అయితే మనం క్లాత్ బటన్ కుట్టేసామండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి ఎల్బో ఇచ్చామన్నమాట. చాలా నీట్ లుక్గా ఉందండి. సింపుల్ డిజైన్ ప్రిఫర్ చేసే వాళ్ళకి పర్ఫెక్ట్ మ్యాచ్. సో ఫ్రంట్ వచ్చేసరికి మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే డిజైన్ పెట్టేసామండి. ప్రిన్సెస్ కట్ పెట్టాము, కింద వచ్చేసి క్రాస్ బెల్ట్స్ పెట్టాము. సో ఫ్రంట్ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. ఈ బ్లౌజ్ మీకు ఎలా అనిపించిందో ఒక కమెంట్ అయితే చేయడం మర్చిపోద్దండి. అండ్ అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అండ్ మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఇంకెన్నో రాబోతున్నాయండి. ఆల్మోస్ట్ మనం 80+ బ్లౌజెస్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. Please go and check it there ఎవరైనా చూడకపోయి ఉంటే కనుక. అండ్ మంచి మంచి డిజైన్స్ అయితే నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తానండి. So stay tune to Janu design.